ఓం శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం అండి బ్రహ్మగారి కాల జ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన కన్యా రాశి వారి పూర్తి భవిష్యత్తు బయటపడింది ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు చూడకపోతే మీరే నష్టపోతారు మరి బ్రహ్మగారి కాల జ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతోంది వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి ఇవన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మీరు నమ్మినా నమ్మకపోయినా అక్షరంతో ప్రారంభమైన కన్యారాశి జాతకుల యొక్క ఒక సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మనం వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం కన్యారాశి రాశి జాతకం యొక్క జీవితం పి అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది మీ పేరు పి అక్షరంతో ప్రారంభం అవుతుందా అయితే ఖచ్చితంగా జ్ఞానం ప్రకారం మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ అక్షరంతో ప్రారంభమైన కన్యారాశి వారి వందేళ్ల భవిష్యత్తు నూటికి నూరు శాతం ఇలానే ఉంటుంది ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం చూసేద్దాం ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు లక్షణాలు వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలుంటాయి పుట్టిన సమయం నుండి పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది కాబట్టి అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటువంటి కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడు కూడా విజయపథంలో నడిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే కన్యారాశి జాతకులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు వారు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు తమ లక్ష్యాలను సాధించడానికి అంకిత భావంతో ఉంటారు పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యారాశివారు సాధారణంగా దైవభక్తి అధికంగా కలిగిన వ్యక్తులుగా ఉంటారు వీరికి భగవంతునిపై అపారమైన విశ్వాసం ఉంటుంది వారి దైనందిన జీవితంలో పూజలకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు తరచుగా దేవాలయాలను సందర్శించడం ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన వీరికి మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది వీరి సున్నితమైన మనస్తత్వం కారణంగా ఇతరుల మాటలను త్వరగా మనస్సుకు తీసుకుంటారు చిన్న విమర్శ కూడా వీరిని తీవ్రంగా బాధపడుతుంది వెంటనే ఫీల్ అయ్యే తత్వం వీరిది అయితే ఈ సున్నితత్వం వీరి బలహీనత కాదు అది వారిలోని మానవత్వానికి కరుణకు నిదర్శనం తొలిదశలో తమలో నిక్షిప్తమై ఉన్న అపారమైన శక్తిని వీరు గుర్తించలేకపోవచ్చు ముఖ్యంగా విద్యాభ్యాస సమయంలో నేను ఇది చేయగలనా లేదా అనే సందేహం ఆందోళన వీరిని వెంటాడుతుంటాయి కానీ వీరిలో అద్భుతమైన అంతర్గత శక్తి దాగి ఉంటుంది ఒకసారి ఆత్మవిశ్వాసం కూడగట్టుకుని తమ సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ఎటువంటి అడ్డంకులనైనా అధిగమించి విద్యాభ్యాసంలో అద్భుతంగా రాణిస్తారు ఎవరైతే తమను తాము తక్కువ అంచనా వేసుకుంటారో వారే అనుహ్యమైన విజయాలను సాధించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు దీనికి ప్రధాన కారణం వీరికున్న అసాధారణమైన మెమరీ పవర్ ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి చాలా కాలం పాటు గుర్తుంచుకోగలరు వీరు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా లోతుగా తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు పైపైన కాకుండా మూలాల్లోకి వెళ్లి అర్థం చేసుకోవాలనే తపన వీరిలో అధికం చాలా మంచి లీడర్ అవుతారు వీళ్లలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీరు విజయవంతమైన వీరి ప్రత్యేక ఆలోచనల వలన ఎప్పుడు స్పెషల్ గా ఉంటారు ఎప్పుడు కూడా ఏ పనిని మధ్యలో విడిచిపెట్టి వెళ్లిపోరు అనుకున్నది ముగించే వరకు మధ్యలో వదిలిపెట్టడం వీరికి తెలియదు వీరికి అనుకున్నది జరిగే వరకు నిద్రపట్టదు విజయాన్ని అందుకోవడానికి ఎంతైనా కష్టపడతారు ఆర్థిక విషయానికి వస్తే ఈ అక్షరం రాశి వారు ధన సంపాదనలో నేర్పరులు కష్టపడి పనిచేసి తెలివితేటలతో మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు అయితే దుబారా ఖర్చులకు వీరు చాలా దూరం ప్రతి పైసా ఆచితుచి ఖర్చు పెడతారు భవిష్యత్తు అవసరాల దృష్ట్యా పొదుపునకు అధిక ప్రాధాన్యత ఇస్తారు ఇది వారిని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి మొదట్లో కొంత నిరుత్సాహపడతారు ఇది మానవ సహజం కానీ ఆ నిరుత్సాహం నుండి త్వరగానే బయటపడతారు నేను నిరుత్సాహపడటమేమిటి నేను దీనిని ఎదుర్కోగలను అనే ధైర్యాన్ని తెచ్చుకుని సమస్యలను ధీటుగా ఎదుర్కొని విజయం సాధిస్తారు వీరి వ్యక్తిత్వం ప్రవర్తన ఇతరులను సులభంగా ఆకట్టుకుంటాయి వీరిని చూడగానే ఎదుటి వారిలో గౌరవం సదభిప్రాయం కలుగుతాయి అందరితో స్నేహపూర్వకంగా మెలగాలని సత్సంబంధాలను కొనసాగించాలని వీరు కోరుకుంటారు పెద్దల పట్ల అపారమైన గౌరవభావం కలిగి ఉంటారు వారి అనుభవాల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు తమ బాధను భగవంతుని ముందు చెప్పుకుని ఓదార్పు పొందుతారు వీరి సొంత తెలివితేటలు వాక్చాతుర్యం ఇతరులను ఇట్టే ఆకర్షిస్తాయి వీరిచ్చే సలహాలు సూచనలు చాలా ఆచరణాత్మకంగా ఉండి ఇతరులకు ఎంతగానో లబ్ధి చేకూరుస్తాయి కుటుంబ జీవితం ముఖ్యంగా వైవాహిక బంధంలో పి అక్షరం వారు తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు తమ వైవాహిక జీవితంలోని బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు వారి జీవిత భాగస్వామికి పూర్తిగా అంకిత భావంతో ఉంటారు దాదాపు ఎనభై శాతం సందర్భాలలో తమ భాగస్వామి అభిరుచులకు ఇష్ట ఇష్టాలకు విలువనిచ్చి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు అయితే వీరి జీవితంలో తల్లిదండ్రులే వీరి ప్రధాన బలం ధైర్యం ఎంత వయసు వచ్చినా ఎంత ఉన్నత స్థానానికి చేరుకున్నా తల్లిదండ్రుల వద్ద మాత్రం చిన్నపిల్లల్లాగే ప్రవర్తిస్తారు వారి సేవ చేసుకోవడంలో వారిని ఆనందంగా ఉంచడంలో తృప్తిని పొందుతారు తల్లిదండ్రులకు ఏ చిన్న ఆపద వచ్చినా ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు విలవిలలాడిపోతారు వీరి నిజాయితీ సత్ప్రవర్తనే అనేక కష్టాల నుండి చిక్కుల నుండి వీరిని కాపాడుతుంటాయి వీరి ముఖంలో ఎప్పుడూ ఒక ప్రశాంతమైన చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు ఇది వీరి ఆకర్షణను మరింత పెంచుతుంది మానసికంగా ఎన్నో ఆలోచనలు అంతర్గత సంఘర్షణలు వీరిలో నిరంతరం జరుగుతున్నప్పటికీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తారు తమ వ్యక్తిగత విషయాలను సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు వాటిని తమలోనే దాచుకుని ఒంటరిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు ఇక వీరి మానసిక స్థితి ఎలా ఉన్నప్పటికీ తమ చుట్టూ ఉన్నవారిని తమ ఆప్తులను సంతోషంగా ఉంచాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది ఇది వీరిలోని అత్యంత గొప్ప లక్షణం ఒక మంచి ఆలోచన విధానాన్ని భగవంతునిపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఆడంబరాలకు పోకుండా ప్రశాంతమైన గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు అంతేకాకుండా తమ చుట్టూ ఉన్న సమాజంలో దేశంలో కుటుంబంలో జరిగే వివిధ అంశాలపై వీరికి మంచి అవగాహన ఉంటుంది సంఘంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు గౌరవ మర్యాదలు పొందాలని ఆశిస్తారు దీనికోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటి కష్టానికైనా సిద్ధపడతారు కొందరి విషయంలో ఈ గౌరవం ప్రతిష్ట అనేవి జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనవిగా పరిగణిస్తారు అయితే కొన్నిసార్లు వీరి ప్రవర్తనను ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది వీరు ఎప్పుడూ తమను తాము పొగడాలి అనుకుంటారు తాము చెప్పిందే సరైనదని భావిస్తారు అనే అభిప్రాయం కలగవచ్చు అది వారి ఆత్మవిశ్వాసం లేదా తమ అభిప్రాయాలపై ఉన్న దృఢత్వమే తప్ప అహంకారం కాదు ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు విశ్రమించరు ఆ పట్టుదల వీరిలో చాలా అధికంగా ఉంటుంది ఏ పని చేపట్టినా దానిని అత్యుత్తమంగా పరిపూర్ణంగా చేయాలని తపన పడతారు ఆ దిశగా కృషి చేస్తారు కూడా ఇక ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా ఆకర్షణీయంగా ఉండటం వలన ఇతరులను సులభంగా ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు దీనివల్ల తొందరగా ప్రేమలో పడే అవకాశాలుంటాయి అయితే ఆ ప్రేమను నిలబెట్టుకోవడానికి అనేక సవాళ్లను సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు వీరు పూర్తిగా ప్రేమనే జీవితంగా భావించే మనస్తత్వం కలవారు కాదు వీరి ఆలోచన విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది అయితే నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి కోసం ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు ఆ సంబంధాన్ని చక్కగా కొనసాగిస్తారు శారీరక సుఖాలపై కూడా వీరికి ఆసక్తి ఉంటుంది అయితే అది పరిమితులకు లోబడి ఉంటుంది తమ మనస్సుకు ఎవరైనా తీవ్రంగా బాధ కలిగిస్తే వారిని అంత సులభంగా క్షమించరు తిరిగి వారిని తమ జీవితంలోకి రానివ్వడానికి చాలా సమయం తీసుకుంటారు ఏదైనా చాలా పెద్ద విషయం అయితే తప్ప వారిని క్షమించడం గాని వారితో మునుపటిలా సన్నిహితంగా మెలగడం గాని జరగదు మొత్తం మీద చూస్తే ఈ అక్షరం కన్యారాశి వారికి ప్రేమ అనేది జీవితంలో మొదటి ప్రాధాన్యత కాకపోవచ్చు జీవితంలో ఏదైనా సాధించాలనే బలమైన ఆకాంక్ష సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాలనే తపన వీరిలో అధికంగా ఉంటాయి ఇక కెరీర్ విషయానికి వస్తే కొన్నిసార్లు వృత్తి జీవితంలో ఆశించినంత వేగంగా పురోగతి లభించకపోవచ్చు కొన్ని ఆటంకాలు ఎదురవ్వచ్చు దీని వెనుక అనేక కారణాలు ఉండవచ్చు ఒక్కోసారి తొందరపాటుతో తీసుకున్న తప్పుడు నిర్ణయాల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొని చింతించవలసిన సందర్భాలు రావచ్చు అయినప్పటికీ వీరు తమ పనిలో అత్యంత కష్టపడి పనిచేస్తారు నిజాయితీగా ఉంటారు విజయం తక్షణమే లభించకపోయినా నిరాశ చెందరు అనేక ఆటంకాలు అడ్డంకులు ఎదురైనప్పుడు కొద్దిగా నిరాశపడటం చింతించడం సహజమే అయినా వెంటనే తేరుకుని రెట్టించిన ఉత్సాహంతో తమ పనిలో నిమగ్నమవుతారు విజయం కొంచెం ఆలస్యంగానైనా తప్పకుండా వీరిని వరిస్తుంది తాము అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు వీరిలో అద్భుతమైన వాక్చాతుర్యం ఉంటుంది చమత్కారంగా మాట్లాడటం ఎదుటివారిని తమ మాటలతో సులభంగా ఆకట్టుకునే శక్తి ఉండటం వలన వీరు ఉద్యోగంలో కంటే వ్యాపార రంగంలో బాగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా కమ్యూనికేషన్ మార్కెటింగ్ కన్సల్టెన్సీ వంటి రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధించగలరు అయితే కొన్నిసార్లు తమ ఆలోచన విధానాన్ని అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించే అవకాశం ఉంది ఇది కొన్ని ప్రతికూల ఫలితాలకు దారితీయవచ్చు ఈ విషయంలో కొంత సంయమనం పాటించడం అవసరం ఇతరులకు సహాయం చేసే గుణం వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది ఎప్పుడు ఇతరులకు హాని కలిగించాలని గాని ఇబ్బంది పెట్టాలని గాని అనుకోరు తమ చుట్టూ ఎల్లప్పుడూ ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తారు మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటూ తమ జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటారు ఎంతటి కష్టాల్లో ఉన్నప్పటికీ బయటకు మాత్రం సంతోషంగా ధైర్యంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు తమ బాధను ఇతరులతో పంచుకుని వారిని ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టముండదు అనవసరంగా ఇతరులను దోషించడం వారి వ్యవహారాల్లో తలదూర్చడం వంటివి చేయరు వారి జీవితం వారిది మన జీవితం మనది అనే తత్వంతో ఉంటారు పి అక్షరం కలిగిన వారి జీవితంలో ఒడిదుడుకులు ఆటుపోట్లు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి అనేక విషయాలను తమలోనే దాచుకుంటారు బయటకు తెలియకుండా చాలా జాగ్రత్త పడతారు ఇతరుల సుఖదుఖాల్లో పాలు పంచుకుంటారు వారికి అండగా నిలుస్తారు కానీ తమ జీవితంలో ఎన్ని కష్టాలు బాధలున్నా ముఖంపై చిరునవ్వు చెరగనీయకుండా ధైర్యంగా నిలబడటం వీరి యొక్క ప్రత్యేక లక్షణం తమ కుటుంబం కోసమే జీవిస్తారు వారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తారు కుటుంబ సభ్యుల కోసం ఎంతైనా కష్టపడతారు వారి అవసరాలు తీర్చడానికి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి అహర్నిశలు శ్రమిస్తారు వీరి వ్యక్తిత్వంలోనూ ఆలోచన విధానంలోనూ ఎప్పుడూ రాజీపడరు ఒక విలక్షణమైన దృఢమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు వీరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సమపాళ్లలో ఉంటాయి అయితే కొన్నిసార్లు సుఖాల కంటే కష్టాలే ఎక్కువగా ఉన్నాయని అనిపించవచ్చు దీనికి కారణం వీరు ఇతరుల కష్టాలను కూడా తమ కష్టాలుగా భావించి వారి కోసం పాటుపడటమే మీది పి అక్షరమైతే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి వీరిలోని ఒక ప్రతికూల అంశం గురించి ఆలోచిస్తే అది తమ ఆలోచనలను అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించడం దీనివల్ల కొన్నిసార్లు కుటుంబ సభ్యుల నుండే వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం ఉంటుంది ఈ విషయంలో ఎదుటి వారి భావాలను అభిప్రాయాలను కూడా గౌరవించడం ఓపికగా వారి వాదనను వినడం నేర్చుకోవాలి తమ అభిప్రాయాలను సరైన రీతిలో సౌమ్యంగా తెలియజేస్తూ ఇతరులను ప్రభావితం చేసేలా మసలుకోవాలి ఈ చిన్న మార్పును చేసుకోగలిగితే వీరి కుటుంబంలోనూ సంఘంలోనూ అత్యంత ఆదరణ పొందిన వ్యక్తులుగా గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు ఇక ఆరోగ్యం విషయానికి వస్తే కన్యారాశి బుధుడిచే పాలించబడుతుంది ఇది నాడి వ్యవస్థ జీర్ణ వ్యవస్థ చర్మం వంటి భాగాలపై ప్రభావం చూపుతుంది ఈ అక్షరం కన్యారాశి వారు సాధారణంగా తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు అయితే అధిక ఒత్తిడి ఆందోళన కారణంగా కొన్నిసార్లు నాడీ సంబంధిత సమస్యలు జీర్ణకోశ వ్యాధులు చర్మ సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం సమతుల్య ఆహారం తీసుకోవడం ధ్యానం చేయడం ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చు వీరి మానసిక ప్రశాంతత వీరి శారీరక ఆరోగ్యంపై నేరుగా ప్రభావం చూపుతుంది కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యారాశి విద్యార్థులు విద్యాభ్యాసంలో ప్రత్యేక లక్షణాలను ప్రదర్శిస్తారు వీరిలో అపారమైన అంతర్గత శక్తి దాగి ఉంటుంది ఒకసారి తమ శక్తిని తాము గుర్తించి ఆత్మవిశ్వాసం కూడగట్టుకున్న తర్వాత ఎటువంటి అడ్డంకులనైనా అధిగమించి చదువులలో ముందుకు దూసుకుపోతారు ఎవరైతే మొదట్లో తమను తాము తక్కువ అంచనా వేసుకుంటారో వారి అనూహ్యమైన ప్రతిభ కనబరిచి అద్భుతంగా రాణిస్తారు దీనికి ప్రధాన కారణం వీరికున్న అసాధారణమైన మెమరీ పవర్ ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి ఎక్కువ కాలం గుర్తుంచుకోగలుగుతారు అంతేకాకుండా వీరు ప్రతి పాఠ్యాంశాన్ని పైపైన కాకుండా లోతుగా క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ఇష్టపడతారు ఈ తపన పట్టుదల మెమరీ పవర్ వీరిని విద్యారంగంలో ఉన్నత శిఖరాలకు చేర్చడానికి దోహదపడతాయి క్రమశిక్షణ ఏకాగ్రతతో ప్రయత్నిస్తే వీరు ఏ పోటీ పరీక్షలోనైనా విజయం సాధించగలరు పరిహారాల విషయానికొస్తే వీరు బుధ గ్రహ అనుగ్రహం కోసం ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం లేదా వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం మంచిదే రంగు వస్తువులను దానం చేయడం ఆకుపచ్చని వస్త్రాలు ధరించడం కూడా శుభప్రదం బుధవారం గోమాతకు పచ్చగడ్డి తినిపించడం వలన కూడా బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి గణపతి ఆరాధన కూడా వీరికి విశేషమైన ఫలితాలను ఇస్తుంది కాబట్టి పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడు కూడా విజయపథంలో నడిచే వంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి ఇక చివరిగా పీ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే కన్యారాశి జాతకులు పట్టుదల నిజాయితీ దైవభక్తి సేవా దృక్పథం మేధోశక్తి వంటి అనేక సద్గుణాల కలయిక జీవితంలో ఎన్ని సవాళ్లు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొని తమ లక్ష్యాలను సాధించే సత్తా వీరికి ఉంటుంది కుటుంబం పట్ల అపారమైన ప్రేమ బాధ్యత కలిగి ఉంటారు సంఘంలో గౌరవప్రదమైన స్థానాన్ని పొందాలనే ఆకాంక్షతో నిరంతరం శ్రమిస్తారు తమలోని చిన్న చిన్న లోపాలను సరిదిద్దుకుని సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే వీరి జీవితం మరింత ఉజ్వలంగా ఆనందమయంగా ఉంటుంది వీరు ఎంచుకున్న ప్రతి రంగంలోనూ విజయం సాధించి అందరికీ ఆదర్శంగా నిలవగలరు వీరి ప్రశాంతమైన చిరునవ్వు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం సహాయపడే గుణం వీరిని ఎల్లప్పుడూ ప్రత్యేకంగా నిలబెడతాయి తమ అంతర్గత శక్తిని పూర్తిగా విశ్వసించి ఆత్మవిశ్వాసంతో అడుగులు వేస్తే వీరికి అసాధ్యమనేది ఏది ఉండదు మీది మీ అక్షరమైతే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని ప్రెస్ చేయండి ధన్యవాదములు